လာလိုက်တော့လာလိုက်တော့ వచ్చేస్తాండి బావసదు దాతే జనాలనే హలో ఉదయానో వెల్కమ్ లీ లీ 200 దే అన్న పాలన ఉంటా కొన్నా తల్లెని పగమ ಕಾಕೂರಿಕೋಟಯ್ಯಗಾರ ಕೊಂಡಕಾವೂರು ಗ್ರಾಮ ಪಲ್ನಾಡು ಜಿಲ್ಲಾ

Bueno, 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 ప్రతి క్షణాల్లో తెలంగాణ కూడా ఎందు జాత పోటీ గ్రామంలో ఉంటాయి తెలంగాణ గ్రామంలో భయం రావాలి ほかでおもろかった、そこでたらたらいたい。 రాహుల్ గాంధీ మూడు వందల దూరాన్ని జరిగింది తొమ్మిదవ స్థానంలో ఉన్నాయి కాకినాడి కోటాయ్య గారు కాబట్టి వారి తత్వ ప్రదర్శనలో ఉన్నాయి ఇరవై నాలుగో జతగా కేఆర్ ఆర్ కోర్స్ కొప్పల గోవర్ధన్ రెడ్డి గారు ప్రభలష్ రెడ్డి గారు మేనేచర్ మేనేచర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం రావాలి అంతా చూసుకురావాలండి ఇరవై ఐదో తతగా కేసీఆర్ కోర్ట్స్ కైపా వెంకట రమణ రెడ్డి గారు వంగలం ప్రకాశ్ జిల్లవా రైతాడు ఆరు వందల ఎక్కువ దూరాన్ని ఒక నిమిషం అరవై సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది తొమ్మిదో స్థానంలో పరిశాదుతను గతంతో సమానంగా ఉన్నది చెప్పి అట్లా చేసేట్లా కన్సెప్షన్ సార్ ఎవరైనా సరే మీరు ఉండొచ్చు ఒకరికి మాత్రం అవకాశం ఒక్కరు ఇచ్చామో ఒకరు లేక వారిని ఎవరైనా ఒకరు మాత్రమే ఉండాలి ఇరవై నాలుగు రావాలి ఇరవై ఐదు తర్వాత రెడీగా ఉండాలి మొక్కలు విభాగంలో ఇరవై ఎనిమిది శాతం ప్లస్పాడ విభాగంలో ఎనిమిది శాతం ప్రదర్శన నిర్వహించవలసింది ఈ రోజు మూడో రోజు తొమ్మిదో దూరాన్ని రెండు యాభై మూడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది తొమ్మిదో స్థానంలో కొనసాగుతున్న దశ కన్నా పదిహేను సెకండ్లు కోటాయ గారు కొండ ఉన్నాయి వారి ప్రదర్శన రెడ్డి గారు ప్రవేశ రెడ్డి గారు ప్రహ్లీష్ రెడ్డి గారు మ్యారేజర్ మ్యారేజర్ రూమ్ సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం కావాలి బయట కావాలి రెడీగా ఉన్నారు దగ్గర ఐదు నిమిషాలు ఇరవై ఐదో తప్ప రెడీగా ఉన్నాను మేనేజర్ గారు రెడీగా ఉండాలి ఇరవై ఐదో దశ రెడీగా ఉండాలండి ఇరవై నాలుగు దశ కార్యకర్తలు కేసు దగ్గర ఉండాలి రెండు నిమిషాల్లో ఐదు నిమిషంలో ఉన్నది

넌려가 못해, 미더바. 넌안 택한 땅에 도움이. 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 넌안 택한 땅에 도이 You're going to have விஸ்வசாரு ரெண்டு நாள் தூரா எது பூர்வோ ஸ்தானம் கொண்ட கணக்கோ நாலு சேக்கணும் ఇరవై నాలుగు దశ రెడీగా ఉండాలండి ఏదో ఉంటే కాదు ఇరవై దశ పైసలు కావాలి కాటి కట్టుకుంటానికి కాకి రెడీగా ఉండాలి

só mesmo por dentro.